ఈ వీడియో ఎవరి కోసం కాదు, ఒక ఆడబిడ్డకి సపోర్ట్ కోసం. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆ అమ్మాయిని చూడండి. ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుందో ఒక్కసారి ఒక్కసారి వినండి.
మీరు ఎవరన్నా ఉంటే నాకు చిన్న బాత్రూమ్ కట్టించి ఇల్లు కట్టింది సార్. మీకు ఎప్పుడు రుణపడి ఉంటుంది. స్కూల్కి వెళ్ళాలి, ఒక పక్క నాయన్ని చూసుకోవాలి, బాత్రూమ్ కూర్చున్న చిన్న పట్టుకొని పోవాలి. స్కూల్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉంది సార్ నాకు చదువుకోవాలని. నా అలాంటి ఆడపిల్లకి ఇంకొకరికి ఎవరికి రాకూడదు సార్.
విన్నారు కదా, ఆ ఆడబిడ్డకి వాళ్ళ అమ్మ లేదు, తనకంటూ చూసుకునేవారు లేరు, తన నాన్న తప్ప. తనకు అన్ని తానే తన నాన్నని చూసుకుంటుంది ఆ చిన్న వయసులో. ఆ చిన్నారి పేరు శ్రవంతి, 5th class చదువుతోంది. శ్రీ సత్యసాయి మండలం, నల్లమాడు village, Anantapuram district. So please ఈ వీడియో వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో ప్రభుత్వానికి షేర్ చేయండి. మనం సహాయం చేసే పరిస్థితులు లేకపోవచ్చు, కానీ సహాయం చేసే వాళ్ళు చాలా అంటే చాలా మందిలో ఈ సొసైటీలో ఉన్నారు. సో వాళ్ళకి తెలిస్తే అమ్మాయికి సపోర్ట్ దొరకచ్చు. సో ప్లీజ్, రోజుకి ఎన్నో చెత్త వీడియోలు షేర్ చేస్తుంటాం. ఈ ఒక్క వీడియో మన ఆడబిడ్డ అనుకుని సపోర్ట్ గా ఒక్క షేర్ చేద్దామా? ఈ వీడియో చూడగానే నాకు గుండెంతా చాలా బరువు ఎక్కింది. ఈ చిన్న వయసులోనే తన నాన్నకు ఆ అమ్మాయి తన నాన్నను చూసుకుంటూ. సో ప్లీజ్ వీలైనంత వరకు ఈ వీడియో షేర్ చేసి ఆ అమ్మాయికి సపోర్ట్ గా నిలుద్దామా ప్లీజ్.